హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన జీవీ రమేష్ విరచించిన కథ పేరు స్లీపింగ్ పిల్ అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు సమకాలీన కథా సందేశంగా ఈ కథను వినిపిస్తున్నాను. ఇక కథలోకి ప్రవేశిద్దామా? స్లీపింగ్ పిల్ కథ పేరు, రచన జీవీ రమేష్. ఇక కథలోకి ప్రవేశిద్దాం. సెక్యూరిటీ గార్డ్ సెల్యూట్ను టీవీగా అందుకుంటూ ఖరీదైన కారు ఆ కార్పొరేట్ ఆఫీస్ ముందు ఆగింది. జగదీష్ కారు దిగి హుందాగా ఆఫీసులో అడుగు పెట్టాడు. ఉద్యోగుల అభివాదాలను అందుకుంటూ తన ఛాంబర్లోకి వెళ్ళాడు. నా తమ్ముడు మళ్ళీ గొడవ పడ్డాడు, నన్ను కొడ్డానికి వచ్చాడు. నా మరదలు అన్నీ వెనకేసుకొస్తాది, వాళ్ళు చేతులు ఇరిగిపోను, మాయరోగం వాళ్ళని కమ్మేయను. ఇలా బయట నుంచి మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. అది అటెండర్ కాంతమ్మ గొంతు. తనంతే, బాధొస్తే ఏడుస్తుంది, కోపం వస్తే అరుస్తుంది, ఆనందంగా ఉంటే కూని రాగాలు తీస్తుంది, గలగలా మాట్లాడుతూ ఉంటుంది. తనుంటే గోలగోలగా ఉంటుంది అంటాడు జగదీష్. కానీ సందడిగా ఉంటుంది అంటారు స్టాఫ్ అంతా. సీట్లో కూర్చున్న ఐదు నిమిషాలకి అసిస్టెంట్ ప్రభు వచ్చాడు. ఉదయం పది గంటలకు డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ ఉంది సార్. మధ్యాహ్నం మూడు గంటలకు సేల్స్ ఆఫీసర్ల ఫైనల్ ఇంటర్వ్యూ ఉంది సార్. ఇంటర్వ్యూకి ఎంతమంది హాజరవుతున్నారు? పది మంది సార్. మనకి ఇద్దరు కావాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే మరో ఇద్దరిని కూడా తీసుకోవచ్చు సుగతంలో అనుకున్నాడు. జగదీష్ ఓ బహుళజాతి కాస్మోటిక్ కంపెనీకి సీనియర్ మార్కెటింగ్ మేనేజర్. రెండు తెలుగు రాష్ట్రాలకు అతను హెడ్. లక్షల్లో జీతం, కంపెనీ కారు, ఇతరత్రా ఎలవెన్సులు కలిసి చాలానే సంపాదిస్తున్నాడు. ముప్పై ఏళ్ళు నిండకుండానే ఈ స్థాయికి చేరాడు. మార్కెటింగ్ రంగంలోకి రావాలనుకునే వాళ్ళకి అతను ఆదర్శం. ఫైనల్ ఇంటర్వ్యూకి చేరిన అభ్యర్థుల జాబితాతో పాటు వాళ్ల బయోడేటా ఫైల్ టేబుల్ మీద కనిపించింది. అందులోంచి లిస్టు బయటకు తీసి చదువుతూ ఒక పేరు దగ్గర ఆగిపోయాడు. జగదీష్. వెంటనే బయోడేటాలోంచి అతని వివరాలు తీసి చూశాడు. రాజశేఖర్ తను అనుకున్న వ్యక్తే చివరకు తన దగ్గరకు ఇంటర్వ్యూకి వచ్చాడన్నమాట. పెదాలపై వ్యంగ్యంతో కూడిన నవ్వు మెరిసింది. సాధారణంగా జగదీష్ నవ్వడు. ఇంట్లో కూడా సీరియస్గానే ఉంటాడు. అలవి మాలిన ఆలోచనలు అతని బుర్రను మేఘంలా కమ్మేస్తుంటాయి. డిస్ట్రిబ్యూటర్లతో మీటింగ్ దాదాపు మూడు గంటలు కొనసాగింది. సార్, మేడం వచ్చారు. ఒంటి గంట అవుతుండగా ప్రభు వచ్చి చెప్పాడు ఆ మాట. మధ్యాహ్నం తన ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు పార్టీ ఉంది. ఓ ఫైవ్ స్టార్ హోటల్లో లంచ్కి వెళ్ళాలి. అందుకే సుమ వచ్చింది. మీటింగ్లో పడి ఆ విషయం మర్చిపోయాడు. సీసీ కెమెరా వైపు చూశాడు. తన భార్య విజిటర్స్ గ్యాలరీలో ఉంది. ఆమె ఎదురుగా ఓ మహిళ, పక్కనే ఓ అమ్మాయి ఉన్నారు. సరే, మీటింగ్ ముగించి విజిటర్స్ గ్యాలరీకి వచ్చాడు. జగదీష్, బాగున్నావా? సుమతో మాట్లాడుతున్న మహిళ అతన్ని పలకరించింది. ఆమె వైపు తేరిపారా చూశాడు. ఆమె తన చిన్నాన్న భార్య శాంత. చివరిసారి పదిహేనేళ్ల కిందట చూశాడు. కీర్తి, ఇతనే మీ అన్నయ్య జగదీష్, తన కూతురికి పరిచయం చేసింది ఆవిడ. ఆ అమ్మాయి పలకరింపుగా నవ్వింది. తల్లి కూతుళ్ల ముఖాల్లో అలసట కనిపిస్తుంది. అంతకు మించిన దిగులు కళ్లల్లో ఉంది. వేసుకున్న దుస్తులు పేదరికాన్ని ఎత్తి చూపుతున్నాయి. కీర్తిని చిన్నప్పుడు ఎత్తుకొని ఆడించాడు జగదీష్. అప్పట్లో ఆ అమ్మాయికి రెండు మూడేళ్లు ఉంటాయేమో. అతన్ని చూడగానే వాళ్ళిద్దరి ముఖాల్లో ఏదో ఆశ చిగురించింది. కానీ అతనికి తన గతం కనిపించింది. తన తండ్రి పరిస్థితి బాగున్న రోజుల్లో చిన్నాన్నే కాదు, చాలామంది తమ ఇంట్లో ఉండేవారు. తన తండ్రి అప్పో సొప్పో చేసి వాళ్ళను పోషించేవాడు. తన తండ్రి దాయాదుల పిల్లలు కూడా తమ ఇంట్లోనే ఉండి చదువుకునేవారు. వాళ్ళంతా స్థిరపడిన తర్వాత తమను వీడి వెళ్ళిపోయారు. ఆ మనుషుల మీద వారి తత్వమే అంతా అని సరిపెట్టుకోగలిగాడు. కానీ చిన్నాన్నను మాత్రం ఎన్నటికీ క్షమించలేడు.
నాన్న చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయారు. చిన్నాన్నని ఆయన కంటికి రెప్పలా కాపాడుకున్నారు. డిగ్రీ అయిన తర్వాత వ్యాపారం చేస్తానంటే అప్పు చేసి మరీ డబ్బులు ఇచ్చారు చిన్నాన్నకి. వ్యాపారం పుంజుకునే వరకు పిన్ని, కీర్తి కూడా తమ ఇంట్లోనే ఉండేవారు. తాను పదో తరగతిలో ఉన్నప్పుడు నాన్నకి క్యాన్సర్ అని తేలింది. ఈ సమయంలో మీకెందుకు అన్నయ్య మా భారం అంటూ చిన్నాన్న తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నాన్న ఎక్కువ కాలం బతకలేదు. ఇంట్లో పడి తిన్న వాళ్ళెవరూ తమ కష్ట సమయంలో అక్కరకు రాలేదు. తండ్రి తన చేతుల్లో ఒరిగిపోయిన రోజు చేతిలో చిల్లిగవ్వలేదు. సరైన వైద్యం చేయించి ఉంటే మరి కొన్నాళ్ల పాటు ఆయన బతకగలిగేవారనే గిల్టీ ఫీలింగ్ జగదీష్కి ఉండిపోయింది. డబ్బు విలువ అప్పుడు అతనికి బాగా తెలిసింది. తన తండ్రి అపాత్రదానం చేసి సర్వం కోల్పోయాడని అర్థమైంది. తన తల్లి కూడా ఏనాడు ఆయనకు అడ్డు చెప్పలేదు. ఫలితంగా తమకు కటిక దరిద్రం మిగిలింది. ట్యూషన్లు చెబుతూ డిగ్రీ వరకు చదువుకున్నాడు. పీజీలో మంచి కాలేజీలో సీటు వచ్చింది. ఫీజు ఎక్కువ. వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని తను ఇంట్లో కొన్నాళ్ళు ఆశ్రయం తీసుకున్న ఓ బంధువుని అప్పు అడిగాడు. మీ నాన్న మేలుని ఎప్పటికీ మర్చిపోలేనురా. అందరికీ ఐదు రూపాయలు వడ్డీ తీసుకుంటున్నాను, నువ్వు రెండు రూపాయలు ఇవ్వు చాలు అన్నాడతను. రూపాయి వడ్డిస్తాను మామా అంటే తర్వాత మాట్లాడదాం అని ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత ఎప్పుడు అతను ఫోన్ చెయ్యలేదు. ఈ సంఘటనలన్నీ జగదీష్ కోపాన్ని, ఎదగాలన్న కసిని పెంచాయి. బంధువులను అస్సలు నమ్మకూడదని ఫిక్స్ అయిపోయాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చెయ్యాలనే ఆలోచనని పక్కన పెట్టాడు. ఇరవై ఒక్కేళ్లకే మార్కెటింగ్ రంగంలోకి దిగాడు. అంచెలంచెలుగా ఎదిగాడు. పెళ్లి చేసుకుని నిలదొక్కునే సమయానికి తల్లి కూడా చనిపోయింది. తన కష్టాలను చూసిన తల్లి తన విజయాన్ని చూడలేకపోయినందుకు ఎప్పుడు బాధపడుతుంటాడు జగదీష్. ఇంటి నుంచి వెళ్ళిపోయిన చిన్నాన్న తన తండ్రి చనిపోయినప్పుడు మొక్కుబడిగా వచ్చాడు. అతి కష్టం మీద నాలుగు రోజులు ఉన్నాడు. బంధువుల ఫంక్షన్లో కనిపించినా అంటీ ముట్టనట్లు ఉండేవాడు.
మీ చిన్నాన్నకు ఒంట్లో బాగోలేదట, ఆసుపత్రిలో ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని సుమ మాటలతో గతం నుంచి బయటికి వచ్చాడు జగదీష్. వ్యాపారంలో నష్టపోయారు, అప్పుల పాలై ఊళ్ళో తలెత్తుకోలేక ఇక్కడికి వచ్చేశారు. పాపం వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి అని తన భార్య వాళ్లపై అంత జాలి అభిమానం చూపించటం జగదీష్కు నచ్చలేదు. ఇప్పటికి గుర్తొచ్చామన్నమాట మీకు, సంతోషం. సుమా పద, టైం అవుతుంది అంటూ కారు వైపు నడిచాడు. ఈ మాట వినగానే అక్కడున్న ఆ ఇద్దరి ముఖాలు పాలిపోయాయి. వాళ్ల వైపు నిస్సహాయంగా చూస్తూ సుమ రాజేష్ వెంట నడిచింది, జగదీష్ వెంట. జగదీష్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మనసు మాత్రం ప్రశాంతంగా లేదు. సుమకి ఆ విషయం తెలుసు. చిన్న వయసులో తగిలిన ఎదురు దెబ్బలు అతనిలోని మానవతా కోణాన్ని పూర్తిగా మరుగున పడేలా చేశాయి. బంధువుల మీద కోపం, వ్యతిరేకత తీవ్రంగా పెంచుకున్నాడు. డబ్బు లేకపోవడం వల్లే తన తల్లిదండ్రులను కోల్పోయానని, అవసరానికి ఏ ఒక్కరూ అక్కరకు రాలేదని పగతో రగిలిపోతున్నాడు. ఇతరుల కోణం నుంచి ఆలోచించడం మానివేశాడు. తనకు వ్యతిరేకంగా ఏం జరిగినా దానిని పూర్తిగా నెగటివ్గా తీసుకుంటాడు. ఫలితంగా ప్రశాంతతను కోల్పోతున్నాడు. రాత్రి పడుకోబోయే ముందు నిద్ర మాత్ర వేస్తే కానీ కంటి నిండా కునుకు పట్టదు. భర్తను చూస్తే సుమకి భయం వేస్తుంది. బాధ పెట్టే జ్ఞాపకాలు, తన దృక్కోణమే కరెక్ట్ అనే లక్షణాలను అతని నుంచి దూరం చెయ్యడానికి ప్రయత్నిస్తుంది సుమ. కానీ ఆమె తపనంతా నీటి మీద రాతయ్యింది. ఫ్రెండ్ ఇచ్చిన పార్టీలో కూడా జగదీష్ మామూలు మనిషి కాలేకపోయాడు. ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాడు కూడా. నాలుగు మెతుకులు తిని సుమని ఇంటి దగ్గర దించేసి మళ్ళీ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. సీట్లో కూర్చున్నాడు కానీ ఆలోచనల ప్రవాహానికి కళ్ళెం వెయ్యలేకపోతున్నాడు. ఎదురుగా ఇంటర్వ్యూ చేయాల్సిన అభ్యర్థుల జాబితా కనిపించింది. ఆ ఫైల్ తెరవగానే కళ్ళు రాజశేఖర్ పేరు మీదకి వెళ్ళాయి. తొందరగా మంచి స్థాయికి చేరవచ్చని, ఆర్థికంగా కూడా బాగుంటుందనే ఉద్దేశంతో జగదీష్ మార్కెటింగ్ రంగాన్ని ఎంచుకున్నాడు.
రాజశేఖర్ తన కొలీగ్, చాలా చురుగ్గా ఉండేవాడు. ఎంత కష్టపడ్డా పని విషయంలో ఎప్పుడూ రాజశేఖర్దే పై చెయ్యి అయ్యేది. ఇద్దరి మధ్య అనధికారిక పోటీ ఉండేది. నీకంటే రాజశేఖర్ అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటాడు. తన బలహీనతలను అంగీకరించగలడు. తనపై వచ్చిన విమర్శలకు సానుకూలంగా స్పందిస్తాడు అని మేనేజర్ ఓ రోజు చెప్పాడు. తన బలహీనతలను చెప్పకనే చెప్పాడు ఆయన. జగదీష్ వైఖరిలో మార్పు రాకపోయినా రాత్రి పగలు కష్టపడ్డాడు. ఏడాదిలోనే రాజశేఖర్కు పోటీ ఇచ్చే స్థాయికి వెళ్ళాడు. ఇద్దరూ స్నేహంగా ఉన్నట్లు కనిపించినా వృత్తిపరమైన పోటీ వల్ల ప్రత్యర్థులుగా మారిపోయారు. కానీ రాజశేఖర్ని ప్రమోషన్ తొందరగా వరించింది. పుండు మీద కారం చల్లినట్లుగా తనని రాజశేఖర్ టీములో పనిచేయాలని మేనేజ్మెంట్ సూచించింది. రాజశేఖర్ తనతో బాగానే ఉండేవాడు, తన మాటకు విలువ ఇచ్చేవాడు. కానీ జగదీష్ అహం దెబ్బతింది. ఉద్యోగం మానేసి వేరే కంపెనీకి వెళ్ళిపోయాడు. అకారణంగా రాజశేఖర్ మీద పెంచుకున్న ద్వేషం ఇప్పటికీ కొనసాగుతుంది. ఎనిమిదేళ్ల తర్వాత అదే రాజశేఖర్ జగదీష్ దగ్గర ఇంటర్వ్యూకి వచ్చాడు. పేరు చూడగానే ఉద్యోగం ఇవ్వకూడదనే నిర్ణయించుకున్నాడు. కాకపోతే తన స్థాయిని అతనికి చూపించి రిజెక్ట్ చేద్దామనుకున్నాడు. క్యాండిడేట్స్ని పంపించు అని ప్రభువుకు చెప్పాడు. ముగ్గురిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత రాజశేఖర్ వచ్చాడు. సార్ బాగున్నారా? వస్తూనే అడిగాడు నవ్వుతూ. ఒకప్పుడు పేరు పెట్టి పిలిచేవాడు, ఇప్పుడు పిలుపు మారింది. జగదీష్ ముఖంలో గర్వం కనిపించింది. ఎలా ఉన్నావు రాజశేఖర్ అన్నాడు దర్పంగా ఏకవచనంతో. బాగున్నాను సార్. బాగానే పనిచేసేవాడివి కదా, నాకంటే ముందే ప్రమోషన్లు తెచ్చుకున్నావు. ఇప్పటికి నాకంటే ఎంతో పెద్ద స్థాయిలో ఉంటావనుకున్నానే వ్యంగ్యంగా అడిగాడు జగదీష్. జగదీష్ మాటల్లో వెటకారాన్ని అతను గమనించాడు. అమ్మా నాన్న, సొంతిల్లు ఇవన్నీ ఉన్న ఈ ఊరిని వదిలి వెళ్ళలేకపోయాను సార్. పెద్దగా సంపాదించక్కర్లేదు, అందుకే ఇలా అంటూ నవ్వాడు. ఇది కూడా పెద్ద కంపెనీ కదా సార్, అందులో మీరు తెలిసిన వ్యక్తి కాబట్టి నాకు ఇంకా బాగుంటుంది అన్నాడు.
రాజశేఖర్. ఓకే, నువ్వు వెళ్ళొచ్చు. రాజశేఖర్ మంచి ఉద్యోగి, మార్కెట్ మీద పట్టు ఉంది. కానీ ఒకప్పుడు తనను వెనక్కి నెట్టిన వాడికి ఉద్యోగం ఇవ్వకూడదు. ఇదే జగదీష్ ఉద్దేశం. రాత్రి పన్నెండయింది. అయినా అతనికి నిద్ర పట్టడం లేదు. మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్నాడు. సుమా, ఆ మాత్ర ఇవ్వు. నిద్ర మాత్ర రోజు వాడటం మంచిది కాదండి. హా, గంట నుంచి ట్రై చేస్తున్నాను, నిద్ర పట్టడం లేదు. రేపంతా పని మీద ఆ ప్రభావం ఉంటుంది, ప్లీజ్ అన్నాడు. మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని మితిమీరిన ఆలోచనలు మానేస్తే నిద్ర హాయిగా పట్టేస్తుంది అనబోయింది. కానీ అతన్ని మార్చటం సులువు కాదని తెలుసు. ఓ మాత్ర అతని చేతిలో పెట్టి నీళ్ల గ్లాసు అందించింది సుమ. ఏమండి, లేవండి అంటున్న సుమ పిలుపుతో తెలివచ్చింది. మీ చిన్నాన్నగారు చనిపోయారట, కీర్తి ఫోన్ చేసింది. ఈ మాత్రం దానికి నన్ను లేపాలా? ఆ కుటుంబం గురించి నేనెప్పుడో మర్చిపోయాను. మధ్యలో నీ హడావుడేంటి అన్నాడు చిరాగ్గా. ఆయన మీ సొంత చిన్నాన్న, మర్చిపోతే పోయే బంధం కాదది. బయలుదేరండి సుమ గట్టిగా చెప్పటంతో జగదీష్ అయిష్టంగానే బయలుదేరాడు. అదో చిన్న స్లమ్ ఏరియా. కారు వెళ్ళడం కూడా కష్టంగా ఉంది. ఓ అరగంట వెతికితే ఇల్లు దొరికింది. ఒక్క గది మాత్రమే ఉన్న రేకుల ఇల్లు అది. ఇంటి ముందు చిన్నాన్న శవం ఉంది. సుమని చూడగానే కీర్తి ఏడుస్తూ పరుగున వచ్చి గట్టిగా హత్తుకుంది. పిన్ని కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయినట్లున్నాయి. శవం పక్కన కూర్చుని నిస్తేజంగా చూస్తుంది. ఆ బస్తీ వాళ్ళు కాబోలు ఓ నలుగురు చుట్టూ ఉన్నారు. నిన్న రాత్రి ఆసుపత్రిలో చనిపోయారట. అంత్యక్రియలకు కూడా డబ్బులు లేవు. చుట్టుపక్కల వాళ్ళు చందాలు వేసుకుంటున్నారట. ఇంట్లో నాలుగు తిండి గింజలు కూడా లేవు. కాసేపు అయ్యాక భర్తతో చెప్పింది ఈ విషయాలు సుమ. జగదీష్ మౌనంగా వింటున్నాడు. అతని మనస్సు ఏమాత్రము చలించలేదనిపిస్తుంది. అలా ఎందుకో మరి అతని ధోరణి ఏమాత్రం సవ్యంగా అనిపించటం లేదా?
అతని మనస్సు కకావికలంగా ఉన్నదా ఎందుకో మరి. ముఖంలో ఎలాంటి భావాలు లేవు. కీర్తి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తొంభై ఎనిమిది శాతం మార్కులతో పాస్ అయింది. డబ్బులు లేక చదువు ఆపేసింది. ఉద్యోగం వెతుక్కుంటుంది. ఈలోగా ఇలా అంటూ ఆపేసింది సుమ. తన తండ్రి చనిపోయినప్పుడు తనది దాదాపు ఇదే పరిస్థితి. కాకపోతే అది తమ సొంతూరు కావటంతో తలా చెయ్యి వేసి కార్యక్రమం గట్టెక్కించారు. అతనికి అక్కడ ఎక్కువసేపు ఉండాలనిపించలేదు. సుమా, ఇంటికి వెళ్దాం పదా అని ఆమె దగ్గరికి వచ్చి లోగొంతుతో చెప్పాడు. ఈ పరిస్థితుల్లో వీళ్ళని ఇలా వదిలేశా? ఆశ్చర్యం, బాధ కూడిన గొంతుతో అడిగింది సుమ. అవును పద. భార్య ముఖంలో సంశయం చూసి వస్తావా రావా అని గట్టిగా అడిగాడు. అక్కడ ఉన్నవాళ్లంతా తమనే చూస్తుండటంతో సుమ బయలుదేరక తప్పలేదు. ఆఫీసుకు వెళ్ళాడు. కానీ పని మీద దృష్టి పెట్టలేకపోతున్నాడు. చిన్నాన్న శవం దిక్కుతోచని స్థితిలో ఉన్న పిన్ని కీర్తి, ఈ దృశ్యాలు అతని కళ్ల ముందు తారాడుతున్నాయి. నిస్సహాయ స్థితిలో ఈ నగరంలో ఓ ఇద్దరు ఆడవాళ్లు బతకాలి. తెలివైన అమ్మాయి అర్ధాంతరంగా చదువును ఆపివేయాలి. ఓ చిన్న ఉద్యోగంలో చేరాలి. ఏ మగాడి కళ్ళల్లో అయినా పడితే అసలే పరిస్థితులు బాగాలేవు. ఈ ఆలోచనలు జగదీష్ని స్థిమితంగా ఉండనీయడం లేదు. కానీ చిన్నాన్న తన కుటుంబానికి చేసిన ద్రోహం. ఎరా తమ్ముడు, ఒంట్లో బాగలేదట, నాకు చెప్పలేదేంరా, నేను చచ్చిపోనాననుకున్నావా? ఆఫీసులో కాంతమ్మ అరుపులు వినిపిస్తున్నాయి జగదీష్కి. ఏ ఆసుపత్రి, నేను వస్తున్నాను అంటుంది కాంతమ్మ. రెండు నిమిషాల తర్వాత ఆమె జగదీష్ కళ్ల ముందు ప్రత్యక్షమైంది. తమ్ముడికి బాలేదు బాబు, ఆసుపత్రికి వెళ్ళాలి, ఓ రెండు వేల రూపాయలు కావాలి నసుకుతూ అడిగింది. అతను నిన్ను మెడ పెట్టుకుని గెంటేశాడని నిన్న అరిచావు కదా, ఏ ముఖం పెట్టుకుని వెళ్తావు? చిరాగ్గా అడిగాడు. అదేటి బాబు అలాగంటావేంటి? గొడవలయ్యాయని బంధుత్వాలు చంపేసుకుంటామా? ఆడు నా తోబుట్టు, ఆడిపోతే ఇక ఎవరిని తమ్ముడని పిలుస్తాను? మనుషుల మధ్య లక్ష తొంభై గొడవలుంటాయి, ఆటినే పట్టుకొని ఏలాడతామా? అందరితో కయ్యం పెట్టేసుకొని ముఖం మార్చుకొని బతకడానికి మనిషిగా పుట్టడం ఎందుకు? ఈ తగులన్నీ మనసులో ఎట్టుకుంటే రాత్రి నాకు నిద్ర పట్టదు. కోపం వస్తే గట్టిగా తిట్టేస్తాను, అక్కడితో ఆ కథ అయిపోయినట్లే. అయినోళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనం పక్కనుండకపోతే ఎటా బాబు? ఈ మాటలు జగదీష్కు గట్టిగా తగిలాయి. చాలా కాలం నుంచి తన బుర్రను తొలిచేస్తున్న ప్రశ్నలన్నింటికీ కాంతమ్మ సమాధానం చెప్పినట్లయింది. ప్రభువునడిగి డబ్బులు తీసుకో అంటూ సీట్లోంచి లేచి కారు వైపు పరుగు తీశాడు జగదీష్. సుమకు ఫోన్ చేసి చిన్నాన్న ఇంటికి వెళ్ళాలి, రెడీగా ఉండు అని చెప్పాడు. ఇద్దరూ అక్కడికి చేరేసరికి ఓ పది మంది వరకు బస్తీవాసులు ఉన్నారు. తమను వదిలేసి వెళ్ళిన మనుషులు మళ్లీ ప్రత్యక్షం కావటంతో ఆ తల్లి కూతుళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. అమ్మా, ఈ వెయ్యి రూపాయలు పోగయ్యాయి అంటూ ఓ వ్యక్తి శాంత చేతిలో డబ్బులు పెట్టాడు. వెయ్యి రూపాయలకి శవాన్ని ఎలా లేపగలం? బస్తీ వాళ్ళంతా అడుక్కు తింటున్నారా? మీరు మనుషులు కాదా అంటూ ఓ పెద్దామె అరుస్తుంది. ఒరే శంకరు, ఈ చెవి దుద్దులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురా, తల్లి కూతుళ్ళు అనాథలుగా మిగిలిపోయారు పాపం అంటూ ఆవిడ చెవి దుద్దులు ఓ వ్యక్తి చేతిలో పెట్టింది. అమ్మా, ఇద్దరు ఆడవాళ్లే ఉన్నారు, తల కొరివి పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదంటే ఆ ఏర్పాట్లు కూడా చెయ్యాలా? ఆ మాటకు శాంత బోరు నేడవటం మొదలుపెట్టింది. తల్లి ఆవేదనతో కీర్తి కూడా వెక్కి వెక్కి ఏడుస్తుంది. జగదీష్ వైపు చూసింది సుమ. అతని కంటి నిండా నీళ్లు, కర్కశంగా కనిపించే తన భర్త కరిగి కన్నీరవుతున్నాడు. ఏమండి అన్న సుమ పిలుపుతో ఆమె వైపు చూశాడు. తల కొరివి అంటూ సందేహంగా అడిగింది. నేనే పెడతాను అన్నాడు అప్పుడే కలలోంచి బయటకు వచ్చినట్లుగా. అమ్మా, మీ దుద్దులు మీరు తీసుకోండి, ఆ వెయ్యి రూపాయలు కూడా ఎవరివి వాళ్ళకి ఇచ్చేయండి, అంత్యక్రియల విషయం నేను చూసుకుంటాను అన్నాడు జగదీష్. ఇతను అంటూ ఆ పెద్ద ఆమె ఆగింది. మా బావగారు అబ్బాయి అంటున్న పిన్ని కళ్ళల్లో పెద్ద ఓదార్పు. కొడుకే అన్నమాట, మరింకేం అంటూ దిద్దులు తీసుకుంది ఆమె. బాబు, నువ్వు లేకపోతే మీ చిన్నాన్న శవం అనాథ ప్రేతంలా వెళ్ళేది, రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ అంది పిన్ని అంత్యక్రియల తరువాత. డబ్బు మైకంలో ఆయన మిమ్మల్నే కాదు మా వాళ్ళని కూడా దూరం చేసుకున్నారు. ఇలా మమ్మల్ని అనాథలుగా వదిలేశారు. సంపాదించిన నాలుగు డబ్బులు కూడా నిలుపుకోలేకపోయారు. చెడు అలవాట్లకు బానిసై మా ఇద్దరినీ రోడ్డున పడేశారు అంటూ చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పిందామె.
ఇది నా బాధ్యత పిన్ని. మీరిద్దరూ వెంటనే మన ఇంటికి బయలుదేరండి. కీర్తి, నువ్వు కోరుకున్న చదువు చదువుకో, నీకు నేనున్నాను అంటూ జగదీష్ మనస్ఫూర్తిగా అన్నాడు. వద్దులే బాబు, నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావో నేను ఊహించగలను. నీకు భారం కావటం మాకిష్టం లేదు. కష్టపడిన వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది. అయిన వాళ్ళని, అందులోనూ ఆడవాళ్ళని ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేం. మీరు వెంటనే బయలుదేరండి. కీర్తి, బ్యాగ్ సర్దుకో అని సుమ ఆర్డర్ వేసింది. సార్, మీరు సెలెక్ట్ చేసిన ఇద్దరికీ మెయిల్ పెడుతున్నాను సార్. ఒకటో తేదీ నాడు జాయిన్ కావాలని రాశాను అన్నాడు కంప్యూటర్ ముందు కూర్చున్న ప్రభు. చూడు, ఆ లిస్టులో రాజశేఖర్ పేరు కూడా కలుపు. అలాగే సార్. జగదీష్ పెదాలపై నవ్వు విరిసింది. చిన్నాన్న మరణం, కాంతమ్మ దృక్పథం జగదీష్ ఆలోచనల్లో గణనీయమైన మార్పు తీసుకొచ్చాయి. పరిస్థితులకు అనుగుణంగా మనుషులు ప్రవర్తిస్తారనే జీవిత సత్యం తెలిసొచ్చింది. అందరి మీద కోపాలు పెంచుకొని తన ఆనందాన్ని కోల్పోతున్నానని అర్థమైంది జగదీష్కి. అతని ప్రవర్తనలో సౌమ్యత, ముఖంలో నవ్వు తొంగి చూడటం మొదలైంది. మీకు ఇక నిద్రమాత్రలు అవసరం లేదేమో అంటూ పిల్స్ డబ్బాను డస్ట్బిన్లో పడేస్తూ అంది సుమ. గత కొన్ని రోజులుగా నిద్రమాత్రలు లేకుండానే గాఢంగా నిద్రపడుతున్న విషయం అప్పుడు గుర్తొచ్చింది జగదీష్కి. అతనికి అవును, ఇక అవసరం ఉండకపోవచ్చు <laughs> అన్నాడు నవ్వుతూ. ఇదండి స్లీపింగ్ పిల్ అనేటువంటి ఈ కథను జీవీ రమేష్ రచించి అందచేయగా, మన కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన వినిపించాను. విన్నారు కదా, ధన్యవాదాలు.